ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. oka yogi atmakatha paramahamsa yogananda గారి జీవిత చరిత్ర మనం తెలుసుకుంటున్నామండి. హిమాలయాలకు పారిపోతుంటే ఆటంకాలు అన్న శీర్షికలో మనం జ్ఞానాన్ని అందుకుంటున్నాం. నిన్నటి శీర్షికలో వీళ్ళ అనంతన్నయ్య ఎలా అయితే హరిద్వారంలో వీళ్ళని పట్టించుకుంటాడు, పట్టుకుని అక్కడి నుంచి అతను వచ్చి మనం ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం, ఇప్పుడు కాదు నువ్వు తర్వాత వెళ్ది కానీ ముందు మన తండ్రి గారిని కలుసుకుని కాశీకి వెళ్ళి అప్పుడు నువ్వు తర్వాత వెళ్దుగానిలే అని అనునయించి ఈయన్ని ఎలాగోలాగా కాశీకి తీసుకెళ్ళడానికి ఒప్పిస్తాడండి. paramahamsa yogananda గారు కాశీకి వెళ్ళాక అక్కడ ఒక పండితుడిని కలుసుకోవాలి అని చెప్తారు. పండితుడి దగ్గరకు వెళ్తే పండితుడు పండితుడు వాళ్ళ కొడుకు ఆ ఏమని చెప్తారంటే తను ఒక థర్డ్ I మాస్టర్ని అని, నా భవిష్యత్తు నేను తెలుసుకున్నాను, మనం సన్యాసి స్వీకరించక్కర్లేదు, సంసారంలోనే ఉండొచ్చు అని, నువ్వు ఈ సంసారంలో ఉండి నీ కర్మలన్నీ నువ్వు తొలగించుకోలేకపోతే నువ్వు ఏమి ఆ నీ పూర్వజన్మ కర్మల నుంచి నువ్వేమీ తప్పించుకోలేవు, ప్రాపంచిక అనుభవాలు పొందంది అని తను చెప్తాడు. అందుకు సమాధానంగా భగవద్గీతలోని అమృతవాక్కులు చెప్తాడండి. ఎందుకంటే ఎవరైతే ఎంత దుష్కర్మ మూట కట్టుకున్నా కూడా నా యోగం చేసి, అంటే నన్ను ఎడతెరిపి లేకుండా ధ్యానిస్తే ఆ వెనక చేసిన దుష్కర్మలన్నీ శీఘ్రంగా నశిస్తాయని తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ముప్పై ఒకటో శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్పాడు కదండి. అదే విషయాన్ని ఇక్కడ చెప్తాడనమాట. అయితే ఈయన ఈయన ఇదేంటి ఇలా అని చెప్పేటప్పటికి paramahamsa yogananda గారికి ఆ కొంచెం విశ్వాసం సడలుతుంది అనమాట. అప్పుడు ఈయన గుండె నిండా భక్తి నింపుకుని ఆ భగవంతుడిని అడుగుతాడు మనసులో, నా మానసిక ఆందోళన పోగొట్టి ఇప్పుడే ఇక్కడే జవాబు చెప్పు, నేను సన్యాసిగా బతకమంటావా సంసారిగా కామంటావా అని. అని అనగానే వీళ్ళిద్దరి యొక్క సంభాషణ బయట నుండి ఒక సాధువు గమనిస్తాడండి. ఆ సాధువు ఈయన్ని పిలిచి ఏం చెప్తాడు అంటే, నువ్వు ఆ అజ్ఞాని చెప్పే మాటలేమీ నమ్మకు, నీ ప్రార్థనకి ఆ భగవంతుడు నిన్ను సన్యాసే కమ్మని చెప్తున్నాడు, నాతో చెప్పాడు, అదే నీకు ఏకైక మార్గం అని చెప్తున్నాడు అని తను చెప్తాడు. అప్పుడు ఈయన వెంటనే ఎంతో కృతజ్ఞతగా ఆయనకి నమస్కారం చేసి వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచి వచ్చి నేను ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్తాడండి. తర్వాత తెలుస్తుంది ఆ ఆ పిల్లవాడు కూడా అదే ఆ యువకుడు కూడా ఉమ్ దేవుడి కోసం అనిశ్చితమైన అన్వేషణలో పడి ఇల్లు విడిచిపెట్టేశాడని. ఇంకా నేను ఇంట్లో వాళ్ళతో ఏమీ మాట్లాడనని వాళ్ళ అన్నయ్యకి చెప్తాడు. చెప్పిన వెంటనే వాళ్ళ అన్నయ్య కూడా వెంటనే వెళ్ళిపోవటానికి ఒప్పుకుంటాడండి. ఇద్దరు కూడా కలకత్తా వెళ్ళి రైలు ఎక్కేస్తారు. మిగతాది ఇప్పుడు తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. డిటెక్టివ్ గారు వీళ్ళ ఇద్దరు స్నేహితులతో కలిసి పారిపోయామని మీరు ఎలా కనిపెట్టారని అడుగుతూ సరదాగా ఈయనకి కలిగిన ఆసక్తిని తిరుగు ప్రయాణంలో వాళ్ళ అన్నయ్య దగ్గర బయట పెడతాడండి. అతను కొంచెం నవ్వుతాడు వాళ్ళ అన్నయ్య. మీ బడిలో అమర్ క్లాస్లోంచి వెళ్ళిపోయాడని మళ్ళీ రాలేదని తెలిసింది. మర్నాడు పొద్దున్న వాళ్ళ ఇంటికి వెళ్ళి గుర్తులు పెట్టిన రైల్వే టైం టేబుల్ బయటికి లాగాను. సరిగ్గా అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు బండిలో బయటికి వెళ్ళబోతూ బండివాడితో మాట్లాడుతున్నారంట. మీ అబ్బాయి ఈ పూట బడికి వెళ్ళటానికి నాతో రాడు, మాయమైపోయాడంటూ బాధగా అన్నాడంటండి. మీ అబ్బాయి గారు మరో ఇద్దరు తెల్లదొర బట్టలు వేసుకుని హౌరా స్టేషన్లో రైలు ఎక్కారని వాడికి తెలిసిందంతా ఆ బండివాడు చెప్పగా అనంతన్నయ్య వింటాడు. వారి తోలుబోట్లు బండివాడికి బహుమతిగా ఇచ్చారంట కూడా. ఆ బండివాడు చెప్తాడండి. దాంతో ఇతనికి మూడు ఆధారాలు దొరుకుతాయి. ఒకటి టైం టేబుల్, ముగ్గురు కుర్రాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళ దుస్తులు. అంతే. ఉల్లాసము విసుగుదల కలిసిన మనసుతో అన్నయ్య బయట పెట్టే సంగతులు వింటున్నాడండి. బండివాడి విషయంలో వీళ్ళు చూపించిన ఔదార్యం కొద్దిలో వీళ్ళకి ఆటంకమైంది అని తెలుసుకున్నారు. వీళ్ళు వెంటనే వెళ్ళి టైం టేబుల్లో అమర్ గీతలు పెట్టిన ఆ ఊళ్ళ స్టేషన్లు మాస్టర్లు అందరికీ టెలిగ్రాములు ఇచ్చాడంటండి వాళ్ళ అన్నయ్య. తర్వాత బైరేలి దగ్గర టికెట్ టిక్కి కూడా పెట్టాడంట అతను. అందుచేత అక్కడున్న మీ స్నేహితుడు ద్వారకాకి తంతి ఇచ్చాడంట. తర్వాత కలకత్తా చుట్టుపక్కల వాకప్ చేసిన మీదట తెలిసింది ఏంటంటే, మీరు జతిందా ఒకరోజు రాత్రల్లా ఇంటికే రాలేదని, మర్నాడు పొద్దున్న యూరోపియన్ వేషంలో దిగాడని తెలిసింది. వాడిని వెతికి పట్టుకుని భోజనానికి రమ్మని అనంత్ గారు పిలుస్తారు. ఈయన ఒక స్నేహితుడు మాదిరిగా పిలిచేసరికి జతిందా కాదనలేక ఒప్పుకుంటాడండి. దారిలో వాడికి ఏ మాత్రం అనుమానం రాకుండా ఒక పేలు పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్తాడు అనంత్. అంతకుముందే ఈయన అక్కడ భయంకరంగా కనిపించే ఆఫీసర్ని ఏరుకోరి ఉంచుతాడనమాట. వీళ్ళు వెళ్ళగానే వాళ్ళు జతిందాన్ని చుట్టుముట్టేస్తారు. వాళ్ళు వాడి చూపులకి తట్టుకోలేక ఆ వింత నడవడినికి సంజాయిషి చెప్పుకోవడానికి ఒప్పుకుంటాడనమాట. ఆధ్యాత్మికమైన ఉత్సాహంతో మనసు తేలిపోతుండగా హిమాలయాలకు వెళ్ళాలని బయలుదేరాను అంటూ చెప్పడం మొదలు పెడతాడండి జతింద. గొప్ప గురువుల్ని కలుసుకోగల అవకాశం దొరుకుతున్నంత ఆశతో నా మనసంతా నిండిపోయింది. కానీ ముకుందుడు హిమాలయ గుహల్లో మనం ఆనందంలో తన్మయమై ఉన్నప్పుడు పెద్ద పులులు మంత్రానికి కట్టుబట్టుగా అవి మంత్రముగ్ధులైపోయి పెంపుడు పిల్లలాగా వీళ్ళ చుట్టూ కూర్చుంటాయి అనేసరికి ఈయన ఉత్సాహం అంతా కూడా నీరు కారిపోయిందంటండి. నుదుటి మీద చెమట పట్టేసిందంట. అప్పుడేం గతి అని బాధపడ్డాడండి. అంతే, ఒకవేళ పులులు క్రూర స్వభావం వీళ్ళ ధ్యాన సమాధి శక్తి ప్రభావం వల్ల మారకపోతే ఆ వీళ్ళని అవే పెంపుడు పిల్లుల దయతో చూస్తాయా అన్న ఆలోచన ఈయనలో కలిగిందంటండి. ఏదో ఒక పులి పొట్టలోకి నేను బలవంతాన ప్రవేశించినట్టు ఆయన మనసుకి ఆ క్షణంలో అనిపిస్తుందంట. అది కూడా పూర్తి శరీరంతో కాదు, శరీరంలో ఒక్కొక్క భాగమే విడివిడిగా అని చెప్తున్నాడండి. ప్రయాణం మధ్యలో జతిందా వేలుతో చెప్పకుండా మాయమైనందుకు అప్పుడు ఈయనకి కలిగిన కోపం ఇప్పుడు వచ్చిన నవ్వుతో ఎగిరిపోయింది అని చెప్తున్నాడండి. వాళ్ళ అన్నయ్య రైల్లో ఇచ్చిన ఉల్లాసకరమైన ఈ వివరణతో జతిందా ఈయనకు కలిగించిన బాధనంతటినీ కూడా పోగొట్టేసింది. కానీ ఉన్నమాటే చెప్పాలి, ఒక రవ్వ తృప్తి లాంటిది కూడా కలిగింది నాకు అని paramahamsa yogananda గారు చెప్తున్నారు. ఎందుకంటే జతిందా కూడా పోలీసులు బెడద తప్పించుకోలేకపోయినందుకు, ఎందుకు వీళ్ళని వదిలేసి బైరేలి నుంచి అతను వెళ్ళిపోయినా కూడా అతను కూడా ఈ పోలీసులు వ్యధ తప్పలేదు కాబట్టి అది నాకు కొంత ఊరట అని చెప్తున్నాడండి. అనంతా నువ్వు గూఢాచారివై పుట్టావు అంటూ తమాషంగా ఈయన చూసిన చూపులో కొంత విసుగుదల కూడా లేకపోలేదు అని చెప్తున్నాడు. అంటే వాళ్ళ అన్నయ్య హిమాలయాలకు వెళ్లకుండా ఈయన అడ్డుకున్నందుకు ఈయన కొంచెం అసహనం గురయ్యాడండి. జతిందా ప్రవర్తన కారణం ఆత్మరక్షణ చేసుకోవాలన్న సహజ స్వభావమే కానీ వీళ్ళని వీళ్ళని మోసం చేయాలని కాదని తెలిసి చాలా సంతోషమైందని వాళ్ళకి అనంత్ అన్నయ్యతో paramahamsa yogananda గారు చెప్తారనమాట. కలకత్తాలో ఇంటి దగ్గర వీళ్ళ నాన్నగారు కనీసం వీళ్ళ హై స్కూల్ చదువులు పూర్తయ్యేదాకా అయినా సరే తిరిగే కాళ్ళని నిలకడగా ఉంచుకోమని ఈయన మనసులో నాటుకునేటట్లుగా చెప్తూ బతిమాలతారండి. ఈయన లేని సమయంలో వాత్సల్యంతో ఒక తంత్రం పన్ని ఋషితుల్యులైన స్వామికే kaivalyananda గారు అనే పండితుని ఒకరు రోజు వీళ్ళింటికి వచ్చే ఏర్పాటు కూడా చేస్తారు. మీరు మీ సంస్కృతం నేర్పుతారు అని paramahamsa yogananda గారికి చెప్తారండి. బాగా చదువుకున్న దార్శికుని దగ్గర ఈయనకి శిక్షణ ఇప్పించినట్లయితే ఆధ్యాత్మికమైన ఈయన ఆకాంక్షలను తృప్తి పరచవచ్చు అని వాళ్ళ నాన్నగారు ఆశిస్తారు. ఈయన కలుసుకునే నాటికి kaivalyananda గారు సన్యాసం తీసుకోలేదండి. ఆయన్ని మామూలుగా శాస్త్రి మహాశయ అని పిలుస్తూ ఉండేవారంట. కానీ లాహిరి మహాశయ, మాస్టర్ మహాశయ అనే పేర్లు వచ్చినప్పుడు గందరగోళం లేకుండా ఉండాలని వీళ్ళ సంస్కృతం మాస్టర్ గారి ప్రస్తావన వచ్చినప్పుడు ఆయనకి సన్యసించిన తరువాత వచ్చిన స్వామి కైవల్యానంద అన్న పేరే నేను వాడుతున్నాను అని చెప్తున్నారు. ఇటీవల బెంగాల్లో ఆయన జీవిత చరిత్ర వెలువడింది. ఆయన గృహస్థ నామం అశుతోష్ చటర్జీ. కైవల్యానంద గారి పేరు మా సన్యాసం తీసుకోకముందు అశుతోష్ చటర్జీ అంటండి.
వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ నాన్నగారు ఇవన్నీ పురమాయించారో అప్పుడు ఆయన అనుకున్నది సూక్ష్మంగా తారుమారైపోయింది నా విషయంలో అని చెప్తున్నాడు. ఏంటి అంటే మాస్టర్ గారు అంటే ఈయనకి బుద్ధికి పదును పెట్టే శుష్క విషయాలు బోధించకపోగా అందుకు భిన్నంగా భగవంతుడి సాక్షాత్కారం కోసం ఈయనలో నివురుగప్పిన నిప్పులా ఉన్న ఆకాంక్షను ప్రజ్వలింప చేసేవాడంటండి ఆ కై kaivalyananda గారు. వీళ్ళ నాన్నగారికి తెలియని విషయం ఏమిటంటే స్వామి కే kaivalyananda గారు లాహిరి మహాశైల ఉత్కృష్ట శిష్యులన్న సంగతి పాపం వాళ్ళ నాన్నగారికి తెలియదంట. సాటిలేని ఆ మహాగురువులకు శిష్యులు వేల కొద్దీ ఉండేవారు. ఆయన గల దివ్యమైన ఆకర్షణ శక్తి అడ్డు ఆపు లేనిది కనుక వాళ్ళని ఆయన వైపు ఆకర్షిస్తుంది. లాహిరి మహాశయులు తరచుగా కై కేవలానంద గారిని ఒక ఋషిగా పేర్కొంటూ ఉండేవారని తర్వాత తెలిసిందంటండి. వీళ్ళ ట్యూషన్ మాస్టర్ ముఖం సమృద్ధిగా పెరిగిన వంకు లొంకుల జుట్టుతో తీర్చిదిద్దినట్లు ఉండేదండి. నల్లటి ఆయన కళ్ళు కల్లా కపటం తెలియని పసివెల్లవాడి కళ్ళ మాదిరిగా నిర్మలంగా ఉండేది. ఆయన పలుచని శరీరంలోని కదలికలన్నీ ప్రశాంతమైన ఆలోచనల్ని, గాంభీర్యాన్ని ప్రదర్శించేవంట. ఎప్పుడూ సౌమ్యంగా, ఎప్పుడూ ప్రేమగా ఉండే ఆయన అనంత చైతన్యంలో స్థిరంగా నెలకొని ఉండేవారంట. వీళ్ళిద్దరూ కలిసి అనేక గంటలు గాఢమైన క్రియాయోగ సాధనలో ఆనందంగా గడుపుతూ ఉండేవారంటండి. కేవలానంద గారు ప్రాచీన శాస్త్రాల్లో అంటే పవిత్ర గ్రంథ విషయాల్లో అధికారికమైన పరిజ్ఞానం గల ప్రసిద్ధ పండితులండి. ఆయన పాండిత్యమే ఆయనకు శాస్త్రి మహాశయ అనే బిరుదును కూడా ఇచ్చిందంట. ఆ అందరూ ఆయన మామూలుగా ఆ పేరుతోనే పిలుస్తూ ఉండారంట. కానీ సంస్కృత పాండిత్యం సంపాదించడంలో ఈయన అభివృద్ధి గమనించదగ్గర ఏమీ లేదు. కానీ నిస్సారమైన వ్యాకరణాన్ని వది విడిచిపెట్టేసి ప్రతిసారి యోగాన్ని గురించి, లాహిర్ మహాశయాల గురించి మాట్లాడే అవకాశం కోసమే ప్రయత్నిస్తూ ఉండేవాడంటండి. సంస్కృతం మాత్రం నేర్చుకునే ఇంట్రెస్ట్ మాత్రం ఏం పెట్టేవారు కాదంట. ఒక రోజున వీళ్ళ మాస్టర్ గారు ఈయన కోరిక మన్నించి లాహిరి మహాశయుల సన్నిధిలో తాము గడిపిన జీవితానికి సంబంధించిన విషయాన్ని ఒకటి చెప్పారంట. ఇది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.